హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to success series. ఈరోజు మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు తెలంగాణ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయినా ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే, ఖాళీగా ఉన్న ముప్పై ఏడు వేల టీచర్ పోస్టులను భర్తీ చేయాలి, ఎంపీ are Krishnaiah. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులను, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ గురుకులాల్లో ఖాళీగా ఉన్న పన్నెండు వేల టీచర్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని ఎంపీ are Krishnaiah ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఆదివారం బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో తెలంగాణ సంక్షేమ గురుకుల స్కూల్ వ్యాయామ విద్యా ఉపాధ్యాయ సంఘ ఆధ్వర్యంలో నిర్వహించిన రాష్ట్ర ప్రభుత్వానికి పీఈటీల కృతజ్ఞత సభలో ఆర్ కృష్ణయ్య మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల పీఈటీ పోస్టులను వెంటనే భర్తీ చేయాలన్నారు. నల్గొండ, వరంగల్, ఖమ్మం టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థి గాలిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ త్వరలో జరగనున్న ఎమ్మెల్సీ ఎన్నికలలో భారీ మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య గాలిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డిని సత్కరించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర నిరుద్యోగ వ్యాయామ ఉపాధ్యాయ సంఘ అధ్యక్షుడు మాదగోని సైదులగౌడ్ అధ్యక్షత వహించగా, జేఏసీ చైర్మన్ నీల వెంకటేష్, రాష్ట్ర జూనియర్ ఫిజికల్ డైరెక్టర్ అసోసియేషన్ అధ్యక్షుడు డాక్టర్ బి లక్ష్మయ్య, ప్రధాన కార్యదర్శి పర్వతాల గౌడ్ తదితరులు పాల్గొన్నారు. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.